నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. సాధారణంగా దేవాలయాలను వేద పండితుల సాక్షిగా మనుషులే నిర్మిస్తారు. కానీ కొన్ని గుళ్లను మాత్రం దెయ్యాలు నిర్మించాయంటే నమ్మగలరా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఎందుకంటే ఈ గుడులను దెయ్యాలు నిర్మించాయి. ఈ గుడులను చూసి వాటి చరిత్ర తెలుసుకుంటే మీకే అర్థమవుతుంది. మరి ఈ గుడులు ఎక్కడున్నాయి, దెయ్యాలు ఎందుకు నిర్మించాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కర్ణాటక రాజధాని బెంగళూరుకు సమీపంలో బొమ్మవార అనే ఒక గ్రామంలో ఒక శివుడి గుడి ఉంది. ఆ గుడి పేరు సుందరేశ్వరాలయం. ఈ గుడిలో శివలింగం ఎంతో అందంగా ఉంటుంది. అందుకే ఈ గుడికి సుందరేశ్వరుడు అని పేరు పెట్టారు. ఈ గుడిని చూస్తే మనుషులు నిర్మించినట్లుగా ఏమాత్రం అనిపించదు. మనుషులు నిర్మించిన గుడి గోడలపై దేవుళ్ల శిల్పాలు, కామసూత్ర భంగిమలు ఉంటాయి. కానీ ఈ గుడి గోడలపై మాత్రం మాంత్రికులు, క్షుద్ర పూజలకు సంబంధించిన బొమ్మలు, దెయ్యాల శిల్పాలు ఉంటాయి. ఇక ఈ గుడికి దాదాపు 600 ఏళ్ల చరిత్ర ఉందట. వందల ఏళ్ల క్రితం ఈ బొమ్మవర గ్రామాన్ని దెయ్యాలు తెగ భయపెట్టేవట. దీంతో ఆ రోజుల్లో చీకటి పడితే చాలు బయటకు వచ్చేందుకే ప్రజలు జంకేవారు. దెయ్యాల పీడను ఎలాగైనా వదిలించుకోవాలని బుచ్చయ్య అనే మహాతాంత్రికుడిని ఆశ్రయించారు బొమ్మవర గ్రామస్తులు. దెయ్యాలు అదుపులో ఉండాలంటే ఒక శివాలయాన్ని నిర్మించి శివుడికి పూజలు చేయాలని ఆ తాంత్రికుడి ద్వారా తెలుసుకున్న ప్రజలు ఒక గుడిని నిర్మించారు. కానీ దెయ్యాలు ఆ గుడిని నాశనం చేసేశాయి. ఈ విషయం తెలుసుకున్న తాంత్రికుడు బుచ్చయ్యకు విపరీతమైన కోపం వచ్చేసింది. వెంటనే తన మంత్రశక్తితో దెయ్యాలను బంధించి హింసించాడు. ఇక దీంతో దెయ్యాలు తమను వదిలిపెట్టమని వేడుకోవడంతో పడగొట్టిన గుడిని మళ్లీ నిర్మించి ఊరి వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపోవాలని మాంత్రికుడు ఆంక్షలు పెట్టాడట. అయితే ఆ షరతులు ఒప్పుకున్న దెయ్యాలు రాత్రికి రాత్రే గుడిని నిర్మించి ఆ గుడిపై దేవుడి ప్రతిమలు కాకుండా దెయ్యాలు, తాంత్రికుల ప్రతిమలు ఏర్పాటు చేశాయంట. అలా తామే నాశనం చేసిన గుడిని దెయ్యాలు కట్టి అందులో శివలింగాన్ని ప్రతిష్ఠించకుండానే తిరిగి వెళ్ళిపోయాయి. అప్పటి నుంచి ఆ గుడిలో శివలింగం లేకుండానే శివుడికి పూజలు జరిగేవట. ఇక కొన్నేళ్ల తర్వాత బొమ్మవర గ్రామంలో మంచినీళ్ల బావిని తవ్వుతూ ఉంటే ఒక అందమైన శివలింగం బయటపడింది. ఆ శివలింగాన్ని తీసుకెళ్లి ఆ గుడిలో ప్రతిష్ఠించి పూజలు నిర్వహించడం ప్రారంభించారు. భూతనాథుడిని ప్రతిష్ఠించి పూజలు చేయటం మొదలుపెట్టినప్పటి నుంచి బొమ్మవర గ్రామ ప్రజలకు అంతా మంచి జరిగిందంట. అందుకే ఈ గుడిని దెయ్యాలు నిర్మించిన దేవాలయమని పేరు పెట్టుకుని సుందరేశ్వరుడిని పూజిస్తున్నారు. అయితే ఇలా దెయ్యాలు కట్టిన ఆలయం కేవలం దక్షిణ భారతదేశంలోనే కాదు, ఉత్తర భారతదేశంలో కూడా ఒక గుడి ఉంది. అదే మధ్యప్రదేశ్లోని మురైనాలో ఒక విచిత్రమైన గుడి. దానిని ఎలాంటి సున్నం కానీ సిమెంట్ కానీ లేకుండానే 115 అడుగుల ఆలయాన్ని కేవలం రాళ్లను పేర్చి నిర్మించారు.
అక్కడి స్థానికులు చెప్పిన దాని ప్రకారం 9వ శతాబ్దంలో కొన్ని దెయ్యాలు రాత్రి సమయంలో ఆలయాన్ని కడుతూ ఉంటే ఒక వ్యక్తి చూసి గట్టిగా అరవటంతో అవి మాయమైపోయాయట. దీంతో అప్పటి నుంచి ఈ ఆలయం అసంపూర్తిగానే ఉండిపోయింది. ఎన్ని ప్రకృతి విపత్తులు వచ్చినా ఈ ఆలయం పడిపోకుండా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటం విశేషం. ఇప్పటికీ 9వ శతాబ్దంలో ఈ గుడి కోసం వాడిన రాళ్లు గుడి పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాయట. వాటిని ఎవరూ కదిలించలేకపోతున్నారు కూడా. ఒకవేళ కదిలిస్తే వింత శబ్దాలతో గుడి కూలిపోతున్నట్లు కనిపిస్తోంది. కొందరి వాదనల ప్రకారం ఈ గుడిని ఏలియన్స్ నిర్మించారని, వారిని చూసే అతను దెయ్యాలని అనుకొని గట్టిగా అరిచాడని, అవి అక్కడి నుంచి వెళ్ళిపోయాయని చెప్తుంటారు. కానీ ఏలియన్స్ శక్తి ఇంకా గుడిరాలలో ఉందని చెప్తూ ఉంటారు. ఇక ఈ గుడిపై ఎన్నో పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తలకు కేవలం రాళ్లతోనే నిర్మించిన ఈ గుడి 1000 ఏళ్లకు పైగా ఎలా ఉండగలిగిందనేది అర్థం కావటం లేదు. మరి ఈ దెయ్యాలు కట్టిన గుడుల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Manamtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.